అందరికీ నమస్తే అండి. ఒక చిన్న ప్రశ్న అయితే అడుగుతా. మన దేశ జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి ఒక చట్టం, దేశంలో ఎక్కడా లేనటువంటి చట్టం ప్రప్రథమంగా మన ఆంధ్రదేశంలో తీసుకురాబోతున్నారు. ఎంత పెద్ద చట్టం ఎవరితో మాట్లాడకుండా, ఎలాంటి చర్చ లేకుండా ఒక్కసారిగా డ్రాఫ్ట్ రెడీ అయిపోయిందంటే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుందా? నాకు మాత్రం అనిపించిందండి. అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ మాత్రం చేయండి. చాలా పెద్ద కంటెంట్ అండి. అసలు ఇందులో ఉన్నటువంటి ఇష్యూ ఏంటి, ఇంట్రడక్షన్ ఏంటి, మొత్తం అంతా కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇటీవల కాలంలో అంటే రీసెంట్గానే మనకి ఈనాడు పేపర్లో ఒక వార్త రావటం జరిగింది. ఆ వార్త ప్రకారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం ముసాయిదా అనేది ఒకటి సిద్ధం చేసిందట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీ చట్టం అని స్పెషల్గా ఒక రక్షణ చట్టాన్ని, దాని యొక్క ముసాయిదా ఏదైతే ఉందో దాన్ని సిద్ధం చేసిందని చెప్పారు. అసలు ఆ చట్టంలో ఏముంది అంటే, ఆ చట్టం ప్రకారం ఏం చెప్తున్నారంటే, బీసీలపై దాడులు జరిగితే ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష అని, దానికి ఎలాంటి ముందస్తు బెయిల్ కానీ ఇవ్వరంట. ప్రత్యేక న్యాయస్థానాలు రెండు నెలల్లోనే కేసు కేసు అనేది పరిష్కారం అయ్యేలాగా దాని మీద చట్టాలు తీసుకొస్తున్నారు. అంటే ఇది మనం అనుకున్నంత చిన్న చట్టం అయితే కాదండి, ఇది మాత్రం చాలా పెద్ద నిర్ణయం అనే చెప్పాలి. మన ఆ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పెద్ద నిర్ణయం అనే చెప్పాలి. ఇది రాష్ట్రంలో సగం జనాభాను టచ్ చేసేటటువంటి చట్టం. సరే, చట్టం చేశారు. ఇక్కడే అసలు ఒక ప్రశ్న అయితే అందరిలోనూ వెలువడుతూ ఉందండి. ఇంత ఇంపార్టెంట్ చట్టం అయితే బీసీ మంత్రులతో ఒక ఉపసంఘం ఎందుకు వేయలేదు? బీసీ సంఘాల యొక్క అభిప్రాయాలు ఎందుకు తీసుకోలేదు? పబ్లిక్ డిస్కషన్ ఎందుకు జరగలేదు? రుషికొండ రుషికొండ భవనాల కోసం అయితే కమిటీ వేస్తా వేస్తారు కదా, డ్రగ్స్ కోసం ఉపసంఘం వేశారు కదా, చిన్న విషయాలకే మంత్రివర్గ చర్చలు అయితే చేస్తారు కదా. అయితే ఫిఫ్టీ పర్సెంట్ జనాభా కలిగినటువంటి ఈ బీసీ చట్టం ఏదైతే ఉందో, ఈ చట్టానికి మాత్రం ఎందుకు దీనికి ఉపసంఘం ఏర్పాటు చేయలేదు? దీని మీద చర్చలు ఎందుకు జరగలేదు? ఇది కేవలం అనుమానం కాదండి, ఇది న్యాయమైనటువంటి ప్రజాస్వామ్య ప్రశ్న అని మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నా విశ్లేషణ ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వానికి చట్టం కన్నా చట్టం తీసుకొచ్చామనే రాజకీయ క్రెడిట్ ఎక్కువ అవసరమై ఉండొచ్చేమో అని చాలా మంది మాట్లాడుకుంటున్నటువంటి మాట అండి. అంటే ప్రతిపక్ష వర్గాలు కావచ్చు, వీటన్ని వీళ్ళందరూ కూడా ప్రతిపక్ష పార్టీ వర్గాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నేతలు కావచ్చు, ఇలా కొంతమంది వర్గాల్లో ఈ చర్చ అయితే నడుస్తూ ఉంది. మరి ఇంత ముఖ్యమైనటువంటి చట్టం అయితే ఎందుకు ఉపసంఘాలు వేయలేదు, ఎందుకు దీనిపైన డిస్కషన్స్ జరగలేదు? ఇలాగా ఒకవేళ దీన్ని చట్టం తీసుకొచ్చామనే రాజకీయపరమైనటువంటి క్రెడిట్ కోసం తీసుకొస్తున్నారా, లేదు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఉంది, మన లోకేష్ గారి పాదయాత్ర సమయంలో ఏదైతే ఉందో నేను బీసీకి రక్షణ చట్టం సపరేట్ చట్టం తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఈ ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి కారణంగా దీన్ని ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీగా ప్రవేశపెడుతున్నారా? జై హో బీసీ అనే ప్రచారం కూడా ఒకటి ఉంది అప్పుడు. ఇప్పుడు చూపించాల్సినటువంటి అవసరం ఆ దీనికే ఉందా అంటే, కానీ ఇలాంటి చట్టాల్లో ప్రక్రియ అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి. ఒక చట్టం తీసుకురావాలంటే దాని మీద ఒక ఉపసంఘం ఏర్పాటు చేయాలి, దానిపైన డిస్కషన్స్ ఆయా కులస్తులు అంటే ఆ ఏదైతే కమ్యూనిటీ వాళ్ళు ఉంటారో, కమ్యూనిటీ పెద్దలు ఉంటారో వాళ్ళతోటి డిస్కషన్ జరగాలి. ఆ డిస్కషన్ చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి చట్ట ప్రక్రియ అనేది జరగాలి. కానీ ఇలాంటి చట్టాల్లో ప్రక్రియ అనేది చాలా ముఖ్యం అనుకుంటున్నటువంటి తరుణంలో అదే ప్రక్రియ తప్పిందనుకోండి, ఉద్దేశం మంచిదైనా సరే ఆ వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో ఫలితం ఇలాంటి అనుమానాలకే దారితీస్తుంది. ఏంటంటే రాజకీయంగా మనం ఏదైతే వాగ్దానం చేశామో ఆ వాగ్దానం కోసమే ఓన్లీ హడావుడి చట్టం చేస్తున్నారా అనేటటువంటి ఉద్దేశం మంచిదే. బీసీ చట్టం, బీసీ రక్షణ చట్టం అనే ఉద్దేశం మంచిదే. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి హడావుడి ప్రక్రియ కొద్దిగా విమర్శలకైతే దారితీసేటటువంటి ప్రమాదం అయితే లేకపోలేదండి. ఇక్కడ మరొక అతిపెద్ద సమస్య, రెండో అతిపెద్ద సమస్యగా మనం చూసుకున్నట్లయితే మనకు ఒక ఉదాహరణ ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మనందరికీ తెలిసిందే. ఆ చట్టం అవసరమే, కానీ నిజమేంటంటే చాలా చోట్ల దుర్వినియోగం కూడా అవుతుందండి. అసలు సంబంధం లేని గొడవల్లో భయపెట్టడానికే కేసులు పెడుతున్నారు. ఇప్పుడు ఒక ఇద్దరు గొడవాడుకున్నారు అంటే దానికి సంబంధం లేకపోయినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఇంపాక్ట్ అవ్వకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది దుర్వినియోగపరుస్తున్నారు అనమాట. అంటే అనవసరమైనటువంటి కేసులు పెడుతున్నారు. కాబట్టి ఈ భయపెట్టడానికే కేసులు, ఇది సుప్రీంకోర్టు కూడా చెప్పినటువంటి వాస్తవం అండి. ఇలా భయపెడుతున్నారు చాలా మంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది అనవసరమైనటువంటి కేసులు పెడుతున్నారు అనేది సుప్రీంకోర్టే చెప్పినటువంటి వాస్తవం. ఇప్పుడు ఆలోచించండి, ట్వంటీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ చట్టమే ఇంతగా మిస్యూజ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్నారు, బీసీకి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్నారు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ బీసీ రక్షణ చట్టం ఏదైతే ఉందో అది దుర్వినియోగం కాకుండా ఉంటదంటారా? ఒకసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకి ప్రభుత్వం దగ్గర సరైనటువంటి లేదా స్పష్టమైనటువంటి సమాధానం ఉందంటారా?
చూడాలండి. ఇక్కడ ఒక విషయం క్లియర్గా అయితే చెప్పాలి. ఎస్సీ ఎస్టీల విషయంలో తరతరాలుగా ఆ దమనకాండ కావచ్చు, అంటరానితనం కావచ్చు, కులం పేరుతో అవమానాలు కావచ్చు, అలా జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ చట్టానికి ఒక బలమైనటువంటి సామాజిక నేపథ్యం ఉంది అని గుర్తించారు. బట్ బీసీల విషయంలో అయితే నాకు తెలిసి అలాంటి స్థాయి దమన చరిత్ర అయితే ఎక్కడా కనపట్లేదండి. కులం పేరుతో దూషించడం కావచ్చు, లేదా ఎక్కువగా రాజకీయాలు, ఆర్థిక గొడవలే ఆ విషయంలో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కులం పేరుతో ఎవరు కూడా చర్చకి రావట్లా. కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి ఉన్నటువంటి ఆవశ్యకత దీనికి లేదేమో. ఈ స్పెషల్ రక్షణ చట్టం తీసుకొచ్చేటట్టు ఉండకపోవచ్చేమో. ఎందుకంటే అంత ఆవశ్యకత ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలోనే చాలా దాన్ని అడ్డం పెట్టుకొని చాలా కేసులు పెడుతూ ఉన్నట్టు కేసులు పెడుతూ ఉన్నారు, అనవసరమైనటువంటి కేసులన్నీ కూడా. కాబట్టి మరి ఇప్పుడు దీని పరంగా ఈ ఫిఫ్టీ పర్సెంట్ జనాభా, ఎస్సీ ఎస్టీ వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ జనాభా అనుకున్నాం, కానీ బీసీ వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉంది. మరి ఈ చట్టం దుర్వినియోగ దుర్వినియోగం కాకుండా ఉంటుందా? చూడాలండి. ఆ ప్రభుత్వం నిజంగా బీసీలను కాపాడాలంటే మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయొచ్చు, బీసీ సంఘాలతో చర్చ జరిపించవచ్చు. గణాంకాల అధ్యయనం ప్రకారం ఫాల్స్ కేసులకి ఏమన్నా ఉంటే, ఫాల్స్ కేసులు ఏమన్నా పెడితే, అంటే ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఎవరైనా ఫాల్స్ కేసులు పెడితే దానికి సంబంధించి కఠిన చర్యలు తీసుకునేలాగా ఆ డ్రాఫ్ట్ ఆ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో అది పబ్లిక్ డొమైన్లో పెట్టడం, ఇలాంటివన్నీ చేసుంటే చట్టానికి నమ్మకం పెరుగుతుందేమోనండి. దుర్వినియోగం అంటే ఈ చట్టాన్ని అడ్డు పెట్టుకొని అనవసరమైనటువంటి కేసులు పెట్టేటటువంటి సాహసాలు చేయటం, ఇలాంటి దుర్వినియోగాలు, చట్ట దుర్వినియోగం ఉంటుంది కదా, ఆ దుర్వినియోగాలు అనేది తగ్గుతుందేమో చూడాలి. అంటే ఇలా చేసి ఉన్నట్లయితే తగ్గేదేమో. రాజకీయంగా కూడా అప్పుడైతే ప్రభుత్వం బలపడవచ్చు నాకు తెలిసి. ఈ బీసీ రక్షణ చట్టం రావాలా? ఓకే, రావచ్చు, కానీ గోప్యంగా అయితే కాదండి, గోప్యంగా అయితే కాదు, చాలా గంభీరంగా తీసుకోవాలి. ఇలా ఉపసంఘాలు ఏర్పాటు చేసి, డిస్కషన్స్ చేసి, చర్చలు చేసి ఇవన్నీ తీసుకోవాలి. లేదంటే మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో అది కూడా తప్పు అంటే తప్పుడు పద్ధతుల్లో అమలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో కొత్త గొడవలకు కారణమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ బీసీ రక్షణ చట్టం మీద అవసరమా లేదు, ప్రభుత్వం వెళ్తున్నటువంటి దారి సరైనదేనా, గోప్యత ఎందుకు, ఇలాంటి వాటిపైన మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే నాకు అర్థమవుతుంది. ఆ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.